ఎస్.
ఈ సమాజంలో మార్పులు తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమాజంలో ఏ కులం అన్నా కానీ, నా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా, నేను అంబేద్కర్ చెప్పాడని చెప్పినా కదా, ఉన్నోడు లేనోడు రెండే ఉండాలని. అయితే ఎవరైనా కానీ ఈ చట్టసభలు అడుగుపెట్టే అవకాశం రావాలి. అటువంటి అవకాశం కొరకు మనం ప్రయత్నం చేయాలి. అయితే మీరు ఇంకో ప్రశ్న అడిగి, నేను ఈ రాష్ట్రాన్ని రక్షించే క్రమంలో నేను చెప్పినా కదా, రాబందుల నుంచి
ఓకే. రాబందు నుంచి రాష్ట్రాన్ని రక్షించాలి.
రక్షించే క్రమంలో దేనికి కూడా వెనకడగాను.
ఓకే. కొత్త పార్టీ పెడతానికి సార్ ఇప్పుడు సార్.
కొత్త పార్టీ కూడా పెట్టడానికి వెనకడగాను. నేను అందరినీ భాగస్వామ్యం చేస్తా.
ఓకే. Okay. Right.
అంటే ఒక వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి నాకు ఇది కావాలి ఈ పదవి అనేది కాదు, కానీ ఈ నేను పెట్టినటువంటి పార్టీ ద్వారా మంచి జరగాలి, మార్పు రావాలి, ఆ దిశగా నేను పునాదులు వేస్తా.
Okay. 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 Okay.
నేను అందరినీ భాగస్వామ్యం చేస్తా.
Okay.
రాబందుల నుంచి రాష్ట్రాన్ని రక్షించే పార్టీ అదే.
Okay.
నువ్వు ఆ పార్టీ పేరు ఏమన్నా కావచ్చు.